నాలో ఉన్న పంచేంద్రియాలు ఏంటి? నాలో ఉన్న పంచభూతాలు ఏంటి? ఇప్పుడు పంచేంద్రియాలు, నా కన్ను ఉంది. నా కన్ను చూసేంత మేరకే కాకుండా నా కన్ను చూడడానికి మూలమైన నా తండ్రి యొక్క కన్నుతో నేను చూసినప్పుడు నా సర్వస్వం అంతా, అంటే మొదటి చైతన్యం నుంచి ద్వితీయ చైతన్యం వరకు ఉన్నదంతా కూడా విస్తరింపజేసుకుంటున్నాను నేను. అదంతా నా సెల్ఫే. అంటే బాహ్యంలోని అంతరంలో ఉన్నది ప్రతి దానిలోని ఉన్న మూలం ఏకత్వంగా నిన్ను నేను చూడగలిగితే అదే అసలైన I love my self. ఇక్కడ నా సెల్ఫ్ శ్రీదేవి అన్న భౌతిక దేహాన్ని ప్రేమించడం కాదు, నా చెవులతో వింటున్న శక్తి. నేను ఎవరి మాటలు వింటున్నాను? జ్వాలగారి మాటలా, నాగిని మాటలా, లేకపోతే మన భాను సార్ మాటలా, ఇంకా ఎవరి ఎవరో గురువుల మాటలు వింటున్నానా? ఆ వింటున్న దానికి మూలంలో ఉన్న వినడానికి ఉన్న శక్తిగా ఉన్న నా తండ్రి యొక్క మాటలు ఎవరెవరికి వినబడుతున్నాయో, I mean అంటే ఎవరి నోటంట పలుకుతున్నాయో, ఎవరి చెవుల ద్వారా అవి వింటున్నారో అదంతా నా సెల్ఫే. అలాగే నాసికారంధ్రం, నేను ఒక్క వాసన్నే చూస్తున్నానా? నా ఇల్లు అనుకుని నేను ప్రహరీ కట్టుకుని, నా భౌతిక దేహం అనుకుని నా దేహానికి ఒక ప్రహరీ కట్టుకుని, నా ఆత్మ గర్భగుడిలో, ఈ దేవాలయంలో, ఈ గర్భగుడిలో ఈ ఆత్మని ఇక్కడ పెట్టి, ఇదే నేను కాదు, అంతటా విస్తరించి ఉన్న, వ్యాపించి ఉన్న ఆ సెల్ఫ్ నేను, హయ్యర్ సెల్ఫ్ నేను. అలాగే నా స్పర్శ, నేను తాకుతున్న ప్రతి వస్తువుని నేను తాకడానికి మూలమైన ప్రతి వస్తువు అది కూడా నేను తాకుతున్నాను, ఒక కుర్చీలో కూర్చుంటున్నాను అంటే మన రామ్తా గారు కూడా చెప్పారు, తివాచీ వింటుంది, చైర్ వింటుంది, అన్నీ వింటాయి. అన్నిట్లో ఉన్నది శుద్ధ చైతన్యమే, అన్నిట్లో ఉన్నది పరమాత్మే, అన్నిట్లో ఉన్నది హయ్యర్ సెల్ఫే, అన్నిట్లో ఉన్నది అన్లిమిటెడే. ఆ అన్లిమిటెడ్ని తాకుతున్నాను నేను. నా స్పర్శ అంతటా ఉన్న స్పర్శతో మమేకమై ఉంది అంటే అది నా సెల్ఫ్. ఏకం ఏవ అద్వితీయం అని మహావతార్ బాబాజీ గారు చెప్పారు. ఇది I love my self అంటే ఈ ఒక్క అర్థంలో ఈ చిన్ని పాయింట్లు ఉన్నాయి అవి, I love my self. కానీ వాస్ట్ ఆఫ్ నాలెడ్జ్ అందులో ఇంటర్నల్గా ఉంది. 7 చైతన్య స్థితుల యొక్క శక్తి ఉంది, 7 చైతన్య స్థితుల యొక్క విజ్డమ్ ఉంది, 7 చైతన్య స్థితుల యొక్క మొత్తం జాగృతం ఉంది.
మొత్తం నా సర్వం నేను కాంతి పుంజం నుంచి ఇక్కడ వరకు అనుభవ అనుభూతుల కోసం విస్తరించి వికసించి వచ్చాను. ఇదంతా I love my సెల్ఫే. అంటే నా కన్ను చెప్తుంది, నువ్వు ప్రేమించవలసింది నిన్ను, ఇక్కడ శ్రీదేవి కాదు, శ్రీదేవి ఒక్కటే కాదు, ఈ భౌతిక దేహమే కాదు. ఒక మహర్షి చెప్పారనమాట, రుభుగీతలోనే ఎక్కడో ఉన్నాను, గుడిలో దైవాన్ని నువ్వు ఎంత ప్రేమించావో గుడి బయట ఉన్న గజ్జి కుక్కను కూడా నువ్వు అంత ప్రేమించగలిగితే నువ్వు ఏకత్వమే అన్నారు. ఇది I love my self. ఇదే మన సృష్టిలో ఏది చూసినా అది నేనే, నా సెల్ఫే అది. మనకి మిర్రర్ కాన్సెప్ట్ చెప్పారు రమత గారు. ఇంకో ఎన్ని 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 కాన్సెప్ట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎన్ని చెప్పినా సరే ఒక్కటే, ఏకం ఏవ అద్వితీయం. ఇదే మహావతార్ బాబాజీ గారు చెప్పింది. నేను శ్వాస తీసుకుంటున్నాను, వదులుతున్నాను. తీసుకుంటున్నాను నేను అంటే నాలో ఉన్న అనంత విశ్వం తీసుకుంటుంది. వదులుతున్నాను అంటే బాహ్యంలో ఉన్న అనంత విశ్వము స్వీకరిస్తుంది. సో నేను ఒక్క శ్వాసనే ఏ భావనతో, ఏ పరిమితంతో కానీ, అపరిమితంతో కానీ, ఏ ఫీలింగ్తో కానీ, ఏ అడుగుతో కానీ, ఏ దైవిక స్పృహతో కానీ, లేక మానవ స్పృహ కానీ, నాకు ఎలా ఒక్క శ్వాసని నేను ఏ విధంగా తీసుకున్నానో అదే సృష్టి అంతా తీసుకుంటుంది. నేను ఇస్తున్నాను, ఎందుకంటే I love myself అంటే సృష్టి అంతా ఉన్నది నేనే, అదే అహం బ్రహ్మస్మి. హలో, ఇదే మొత్తం సృష్టి పంచేంద్రియాలు.
మాస్టర్
ఇప్పుడు పంచభూతాలు ఎలా ఏర్పడ్డాయి అంటే మనకు తెలుసు. నాలో ఉన్నాయి పంచభూతాలు, బాహ్యంలో ఉన్నాయి పంచభూతాలు. నేను పంచభూతాలకి అతీతంగా ఉన్నాను. పంచభూతాలతో మమేకమై పంచభూతాలకి అతీతంగా ఎదిగి ఒక ఎనర్జీగా, అంటే హయ్యర్ సెల్ఫ్గా, ఒక శక్తిగా I'm Shiva కాన్షియస్గా ఉన్నామంటే పంచభూతాలు నేను కాదని కాదు, వాటితో మమేకమైన ఏదైనా సరే నేనే. ఎందుకంటే నాలో అది ఉన్నాయి కదా. ఒక డాక్టర్ చెప్తాడు, సర్వసాధారణంగా చదువుకునే డాక్టర్ కూడా చెప్తారు, నీటిలో వాటర్ నువ్వు ఎక్కువ తాగాలి, వాటర్ నువ్వు తక్కువ తాగాలి, లేకపోతే నీ డీహైడ్రేషన్ వచ్చేస్తుంది. ఇలా ఏంటి విజ్ఞానం కూడా కాదు, మామూలు జ్ఞానము ఒక డాక్టర్నే మామూలు జ్ఞానం మనం చెప్పాలంటే ఈ శాస్త్రాల కన్నా తక్కువే చెప్పాలంటే. ఎందుకంటే జ్ఞానం తెలిసిన వాడు డాక్టర్ వరకు రాగలడు, అనుభవ జ్ఞానం తెలిసిన వాడు డాక్టర్ మించిన కూడా ఉండగలడు.
అందుకని I love my self అంటే మొత్తం ఇంకా కంటితో చూసేది, చెవులతో వింటున్నది, నేను స్పర్శించేది, నేను మాట్లాడేది, నా నడక, నా శ్వాస, నా శ్వాస ఏ భావంతో తీసుకుంటున్నాను, ఏ భావనతో వదులుతున్నాను, ఎలాంటి సిచ్యువేషన్తో తీసుకుంటున్నాను, ఎలాంటి దాన్ని నేను బాహ్యంలోకి వదులుతున్నాను. నేను అంత పవిత్రంగా, పవిత్ర ప్రేమతో, పవిత్రంగా, మహోన్నతమైన స్థితిలో కాంతిపుంజంగా ఏమీ కాకుండా ఒక్కటి నేనుగా, నేను నేనుగా, ఏ మాయను, ఏ భ్రమలను ఏమి అంటించుకోకుండా వచ్చిన నేను ఇప్పటికీ నా శ్వాస అంత పవిత్రంగా ఇప్పటికీ ఉంది. కానీ నేను దాన్ని లోపల తీసుకెళ్ళి పొల్యూట్ చేసి నేను మళ్ళీ బాహ్యంలోకి ఎలా వదులుతున్నాను? ఎలా వదులుతున్నాను? నా ఫీలింగ్స్ని వదిలేస్తున్నాను శ్వాసతో, నా కోపాన్ని వదిలేస్తున్నాను, నా పరిమితమైన థాట్స్తో వదులుతున్నాను, నా పరిమితమైన జ్ఞానంతో వదులుతున్నాను. నేను ఇక్కడ శ్వాసతో కూడా పొల్యూట్ చేసేస్తున్నాను, నా స్పర్శతో పొల్యూట్ చేస్తున్నాను. నువ్వు బల్లవే అలా అనుకుని ఇప్పటి వరకు వచ్చాం. కానీ ఈ జన్మలో మనం ఉన్నాము అంటేనే హయ్యర్ సెల్ఫ్గా నేను ఉన్నట్టు, నా తండ్రితో మమేకమై ఉన్నట్టు, పరమాత్ముడిగా ఉన్నట్టు, పరమ పవిత్రంగా ఉన్నట్టు, ఒక దైవంగా ఉన్నట్టు. దేవతలు కానీ దేవతలు కూడా సాహసం చేయలేని సాహసం నేను చేసి వచ్చినందుకు నా శ్వాసను ఏం చేస్తున్నాను, నా వినికిడిని ఏం చేస్తున్నాను, నా చూపుని ఏం చేస్తున్నాను, నా నోటితో వచ్చే మాటలను ఏం చేస్తున్నాను, నా గొంతులోకి హార్ట్లోంచి వచ్చే ప్రేమను ఎలా విభజన చేసేస్తున్నాను. కుక్కనలా చూస్తున్నాను, నిజంగా కుక్క పక్కనే పాము వస్తే బాబోయ్ అని లెగిస్తున్నాం, కాకినోలో చేస్తాం. ఇక్కడ ప్రేమను కూడా ఇన్ని రకాలుగా, మరి ప్రేమ పుట్టించేది నా తండ్రిగా, నా ఆత్మస్వరూపము నా తండ్రి, నాలో ఉన్న దైవము నేనే అయి ఉన్నాను. ఇక్కడ బాహ్యంలోకి వ్యక్తీకరణ అయ్యేటప్పటికీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఎక్కడ మూలంలో ఎంత అన్లిమిటెడ్గా ఉన్నానో ఇప్పటికీ నాలో అంతే అన్లిమిటెడ్ ఉంది. నిజంగా అండి, మానవ దేహం అమృత పదం అండి, అమృత పదం, అమృతం. ఈ జన్మ అమరామృతం. ఈ జన్మ మామూలు జన్మ కాదు. ఇందులోని ఈ దేహంలో జ్వాల అన్న దేహంలో ఈ ఆత్మగా, ఆత్మజ్యోతిగా మీరుండడం వండర్ఫుల్ కదా. శ్రీదేవి అన్న దేహంలో ఇక్కడ అనంత జ్యోతిగా నేనుండడం వండర్ఫుల్ కదా. నాగిని అనే దేహంలో మరి ఆ సువర్ణయుగ జ్యోతిలా సత్యజ్యోతిగా తను ఉండడం ఎంత గొప్పతనం. ఈ దేవాలయాన్ని ఎలా ఈ దేవాలయంలోంచి చూసే విధానాన్ని నేను ఈ విధంగా వ్యక్తీకరణ చెయ్యాలి, ప్రకటితం చెయ్యాలి.
గుళ్ళోకెళ్తేనే దైవంగా చూడగలుగుతున్నానా? గుడి బయటున్న గజ్జె కుక్కను చూడలేకపోతున్నానా? అక్కడున్న మనుషులు చూడలేకపోతున్నానా? ఒక్క చాలా చిన్న జ్యోతి అండి. చాలా చిన్న జ్యోతి క్యాండిల్ ఫోకస్ చేద్దాం. చిన్న జ్యోతి వెలిగిస్తే సరిపోతుందండి. ఇది నువ్వేనని చెప్తుందండి. దానికుందండి ఓపిక. 2 రోజులైనా, 3 రోజులైనా అలా వెలుగుతూనే ఉంటుంది. మరి అలాంటిది నూనె పోస్తూ ఉంటే, మరి నాలో ఎవరేస్తున్నారు జ్యోతి? నూనె ఎవరేస్తున్నారు? నాకింత ఈ దేహంలో వెలుగుంచడానికి, నేను నడవడానికి, నేను పరిగెట్టడానికి, నేను తినడానికి, నేను మాట్లాడడానికి, నేను వ్యక్తీకరణ చేయడానికి, నేను ఆటలాడడానికి, పాటలు పాడడానికి మరి నా తండ్రి ఎంత పెట్టి. హలో! వినిపిస్తుందండి? కట్ అయిందా?
కంటిన్యూ చేయండి శ్రీదేవి గారు.
వినిపిస్తుందా? కట్ అవుతుందా?
వినిపిస్తుంది.
వినిపిస్తుందండి. వాయిస్ చిన్నగా వస్తుంది. మరి ఇంత అమరమైన ఈ దేహాన్ని, ఇంత దేహంలో ఉన్న ప్రతి అణువుని, దేహంలో ఉన్న ప్రతి అవయవాన్ని అస్సలు వినిపిస్తుందండి. దేహంలో ఉన్న ప్రతి అవయవాన్ని ముక్కోటి దేవతలు ఎక్కడున్నారండి? నా అణు అణువుల్లోనే ఉన్నారు. నా ఒక్క ప్రతి అవయవం పట్టుకున్నానంటే ఒక దైవమే. నా గుండెల్లో దక్షిణామూర్తి ఈశ్వరుడన్నాడు. నా కంటిలో సూర్యుడన్నాడు, చంద్రుడన్నాడు. నా చేతుల్లో అభయాస్తాలున్నాయి. అష్టైశ్వర్యాల్ని నింపే అష్టలక్ష్ములున్నారు. చేతుల్లో ఇది పంచాయతన దేవతలు కొలువై ఉన్నారు. నా అరికాళ్ళల్లో ఆ శ్రీచక్ర దేవతలు కొలువై ఉన్నారు. ఒక్కొక్క దేవత, ఒక్కొక్క అమ్మవార్లు ప్రతి అణువుల్లోని ముక్కోటి దేవతలు కొలువై ఉన్నారు. మనకు తెలిసి తెలియకుండా గురుమండలంతా నా శరీరంలో కొలువై ఉంది. అమరత్వం పొందిన ప్రతి శుద్ధ చైతన్యము నా అణువుల్లో ఉన్నాయి. శంబల నగరం నాలో ఉంది. ముక్కోటి దేవతలు మనలో నివసిస్తున్నారు. ఆ ఒక్క ఏంటి త్రిలోకాలు అంటారు. త్రిలోకాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను నివసించే మూడు లోకాలు కూడా నా మస్తిష్కంలో కొలువై ఉన్నాయి. సకల దేవతలు ఉన్నాయి, పంచభూతాలు ఉన్నాయి, పంచవాయువులు ఉన్నాయి. ఇంకా ఏంటి పంచేంద్రియాల్లో ఒక్కొక్క దేవత, అష్ట దిక్పాలకులు ఉన్నారు, పితృదేవతలు ఉన్నారు. ఇటు 7 తరాలు అటు 7 దేవతలు, 7 తరాలు నివసించి ఉన్నాయి.
నాలో లేనిది బాహ్యంలో ఏమీ లేదు. ఇంతమంది దేవతలు, ఇంతమంది, ఇంత ప్రకృతి మాత అలనాడు త్రేతాయుగంలో ఆ గంగమ్మ తల్లి, భగీరథుడు ఇవన్నీ తపస్సు చేసిన రప్పించిన ఆనాడు రాజమండ్రి గోదావరిగా, కాశీ గంగగా ఇప్పటికీ ఈ కలియుగంలో నా కంటికి కనిపిస్తున్నాయి అంటే ఇంకేంటండి అమరత్వం మనకు ఆల్రెడీ ఉందని అవి తెలియజెప్తున్నాయి. ఆనాడు ఏ రాముడికైతే ఏ గాలైతే వీచిందో ఆనాటి నుంచి విసుగు లేకుండా, చిరాకు లేకుండా, ఎక్కడ తగ్గకుండా ఈనాడు నా మీదకి అదే గాలి వీస్తుంది. ఆనాడు ఏదైతే అగ్ని ఏదైతే ఉందో అందరి ద్వాపరయుగం, త్రేతాయుగం, ఈ కలియుగం అందరిలో ఉన్న అగ్ని ఏదైతే ఉందో ఆ అగ్ని ఆల్రెడీ నాలోనే ఉంది. కానీ వ్యక్తీకరణ పరిమితం అయిపోయింది, వ్యక్తీకరణ ద్వంద్వం అయిపోయింది, వ్యక్తీకరణ భావన వ్యక్తీకరించడంలో నిజంగా మూడు లోకాల్ని విడదీసేసినట్టే చేస్తాం. ఇలా నాకు చాలా అనిపిస్తుంది అనమాట. కంటి చూపుతో కూడా, కంటి చూపుకి అందించిన శక్తిని కూడా నేనే అయినప్పుడు, కంటి చూపు నుంచి బయటకు వచ్చిన ఒక విగ్రహాన్ని కానీ ఒక మనుషుల్ని కానీ ద్వంద్వంగా ఎందుకు చూస్తున్నాము? ఎందుకు చూస్తున్నాము? ఇది గరిటని, ఇది పళ్ళువని, ఇది బంగారపు నెక్లెస్ అని, ఇది చెవిలీలని, అదంతా మూలం బంగారమే కదా. నేను విభజించి చూశాను. నాకు అనుభవాలకి కావలసిన విధంగా దాన్ని విభజించుకున్నాను. చెవిలి అయితే నా చెవులకి అందంగా ఉంటుందని, గాజులైతే నా చేతులకి ఆభరణాలుగా ఉంటాయని, నక్లీస్ అయితే నా మెడకి అందంగా ఉంటుందని నేను దాన్ని విభజించి రూపాలు మార్చుకుని నేను అలంకరించుకున్నాను. కానీ ఇవన్నీ మళ్ళీ కరెక్ట్ సందులో వేసి నీ గాజు తీయంటే నేను తీయలేనే. సో ఇక్కడ జరుగుతుంది అదే. మనందరి సువర్ణయుగ ప్రాక్టీస్ మొదట అందరం అన్నీ చేస్తున్నాం, కానీ వినడానికి శక్తినిచ్చే మూలాన్ని గుర్తించుకుని ఆ వినే వాళ్ళ దగ్గర నుంచి ఉన్న మూలంలో ఉన్నది కూడా అదేనని గుర్తించి రెండాటికి సమన్వయం పరుచుకుని ఒక మనిషికి. మేడం మీరు మాట్లాడండి.
శ్రీదేవి గారు.
Yes madam. పంచభూతాలు శాశ్వతంగా అమరంగా కొనసాగుతూ ఉన్నప్పుడు ఆ పంచభూతాలతోనే ఆ శాశ్వతమైన అమరమైనటువంటి ఆ పంచభూతాలతో నిర్మితమైన ఈ దేహం కూడా సహజంగానే అమరత్వం, అమరం. అది నాకు తెలియక ఆగిపోయిందే తప్ప అని చాలా చక్కగా చెప్పారు. ఈ జన్మే అమరామృతం అని అంటూ స్టార్ట్ చేసి ఎస్ మరింతగా రియలైజ్ అవ్వడానికి మరింత ఎరుక.
ఆ జ్వాల గారు ఇంకొక విషయం ఏంటంటే అండి, ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి, వ్యక్తే కాదు, పరికరమే కాదు, పీ స్క్వేర్ టీ స్క్వేర్ ఈలు ఏదైనా సరే ఈవెంట్ని కానీ ప్లేసెస్ కానీ, ఇది ఒక శక్తి నుంచి ఇంకో శక్తిని చూసినప్పుడు మూలాన్ని చూడగలిగితే ఆ వ్యక్తి యొక్క గుణగణాలకి నాకు సంబంధం ఏంటి, ఆ వ్యక్తి యొక్క మనసు ఆడుతున్న ఆటకి నాకు సంబంధం ఏంటి, ఆ వ్యక్తి యొక్క బుద్ధులతో నాకు సంబంధం ఏంటి. ఇక్కడ మూలం టు మూలం చూసుకుంటే అక్కడ కూడా చేంజ్ వచ్చేస్తుంది. ఇది నేను ప్రాక్టీస్లో పెట్టాను.
Yes madam.
ఇది నేను ప్రాక్టీస్లో పెట్టాను. పేరుతో సంబంధం లేదు, గుణగణాలతో సంబంధం. ఇదే కదా మన చిదానంద రూపంలో కూడా చెప్తారు. మనసుతో నాకు సంబంధం లేదు, ఏటితోని నాకు సంబంధం లేదు, నేను చిదానంద రూపాన్ని, చిదానంద రూపాన్ని, శివోహం శివోహం. పంచభూతాలతో నాకు సంబంధం లేదు, పంచతన్మాత్రలతో సంబంధం లేదు, బుద్ధితో సంబంధం లేదు, గుణగణాలతో సంబంధం లేదు, రూపంతో సంబంధం లేదు, ఇంకా ప్లేసులతో ఏంటితోని సంబంధం లేదు. కానీ మూలంలో ఏదైతే నేను అయ్యి ఉన్నానో అదే అది అంతటా అయ్యుంది. దాన్ని నేను ప్రాక్టీస్లో పెట్టానండి సరదాగా. చాలా అద్భుతంగా ఉందండి. ఉండని ఏదన్నా జరగనియండి, అనుభవాలు అనుభూతుల కోసం వచ్చారు. వాళ్ళు అలాగే చెయ్యాలి. వాళ్ళు చేసినప్పుడే, వాళ్ళు అలా చేసినప్పుడే ఈ ఆట కొనసాగుతుంది. ప్రతి క్షణంలోని నేను అమరంగా ఉండడం కాదు, క్షణంలో అమరంగా ఉంటూ దాన్ని జీవిస్తూ ఉన్నాను నేను. ఈ క్షణంలోనే అమరంగా ఉన్నాను నేను. ఈ క్షణంలోనే దాన్నే ఎక్స్పాండ్ చేశాను నేను. అలనాడు ఆ రోజు సీతమ్మ తల్లి వేసిన అడుగులు, సీతమ్మ తల్లి వాడిన నార చేపలు అన్నీ ఇప్పటికీ మనకి ధృవీకరణలో ఇంకా నా ముందు ఉన్నాయి అంటే, అవన్నీ శాశ్వతంగా ఉన్నాయి అంటే మరి మనం ఎందుకు శాశ్వతం కాదండి? నేనెందుకు శాశ్వతం కాదు? అవునని అన్నీ చెప్తున్నా. ఒక మొక్క చెప్తుంది, ఒక పక్షి చెప్తుంది, ఒక కదలీ ఫలం నేను చెప్పాను, కదలీమాత కోసం మాట్లాడుకున్నాం, అరటి మొక్క చెప్పాను, కొబ్బరికాయ నారికేలం కోసం చెప్పుకున్నాం. ఇవన్నీ శాశ్వతమే కదా. తులసి మొక్క కోసం చెప్పుకున్నాం, ఇది శాశ్వతమే కదా. రాములు వారు ఇన్ని శాశ్వతమైన మన ముందర ఉండగా ఈ క్షణంలో జీవించడం మాత్రమే రావాలండి మనకి. అది కూడా మూలం టు మూలం. అంటే ఆ మూలం నేనే అయి ఉన్నాను కదా! నేనే. నేనే. తను నా అనుభవం తీర్చడానికి తనంత నటన చేస్తున్నారు. తనంత మాయలో ఉన్నది. తనంత భ్రమలో ఉంది. నేను ఆడించుకుంటున్న ఆట ఇది. నా భర్త ఏంటి, నా పిల్లలేంటి, నా చుట్టూ ఉన్నారేంటి, నా వాళ్ళేంటి, ఆఖరి ప్రకృతి కూడా ఆడుతుంది ఆట. ఎందుకంటే నేనే అది అరేంజ్ చేసుకుని వచ్చాను కదా. కానీ ప్రకృతి మూలం కూడా నేనేనని తెలిస్తే, ప్రకృతి అందరూ అంటారనమాట, ప్రకృతి అశాశ్వతమైంది, కాలకాలాలకి మారుతూ ఉంటుంది అని. నిజమే, కాలకాలాలకి మారుతుంది. కానీ కాలకాలాలకి మారుతూ ఉండడానికి మూలమైన శక్తి ఒకటి ఉంది కదా. మళ్ళీ వికసించడానికి, మళ్ళీ అది విరబోయడానికి, మళ్ళీ అది ఎండిపోవడానికి, మళ్ళీ అది రావడానికి, ఇవి ఏంటి నాలో? మరి నేను పుట్టినప్పుడు ఒక ఆలోచన ఉంది, నేను ఎదిగాక ఒక ఆలోచన ఉంది, ఇంకా ఎదిగాక ఇప్పుడు జ్ఞానం అనే ఆలోచన వచ్చింది, ఇంకా అమరత్వపు ఆలోచనలో ఉన్నాం ఇప్పుడు. మరి ఈ కింద పడిన ఆకులన్నీ రాలిపోయినట్టే అండి. ఇదే కదా మనలో ఉన్న ప్రకృతి. అది అశాశ్వతం కాదు, శాశ్వతం. శాశ్వతం వైపు మళ్లించడానికి ఇదంతా కూడా జరుగుతుంది. మన అణువణువుల్లోనే అంతమంది దేవతలు కొలువై నుండి యావత్ అనంతమైన బ్రహ్మాండం అంతా కూడా నా అణువుల్లోనే దాగుంది. ఒక డిఎన్ఏ కోసం విన్నానండి. జ్వాల గారు, డిఎన్ఏ ప్రోటాన్ మన బాడీలో ఉన్న ప్రోటాన్ అణువు యాపిల్ అంత ఉంటే మన ప్రోటాన్ పక్కనే ఉన్న ఎలక్ట్రాన్ అణువు ఒక చిన్ని పరిమాణంతో ఒక చింతపిక్క అంత ఉంటదట. ప్రోటాన్ పక్కనే అది ఉంటదట. కానీ ఆ రెండిటి మధ్య దూరం ఎంత తెలుసా అండి? సూర్యుడికి మనకి 15 సార్లు ఎల్లొస్తే ఎంత దూరం అంత దూరం ఉంటదంటండి. ఒక్క అణువులో, నా శరీరంలో ఉన్న ఒక్క అణువులో చెప్పాను నేను, అన్ని అణువుల్లో కాదు, ఒక్క అణువులో ప్రోటాన్కి ఆ ఎలక్ట్రాన్కి మధ్య అంత దూరం ఉంటదట. అంటే మన డిఎన్ఏ ఎంత దూరం ఉందో చూడండి, ఎంత మూలం నుంచి ఉందో చూడండి.
ఎస్, మూలంలోంచి ఉంది.
చూడండి మరి, ఒక్క ప్రోటాను ఎలక్ట్రాను, డిఎన్ఏ అంటే ఇవే కదా, ఎలక్ట్రాన్ ప్రోటాను న్యూట్రాను.
ఇవే కదా! 15 సార్లు, 15 సార్లు వెళ్ళి రావచ్చట మన సూర్యుడి దగ్గరికి. అంత దూరం ఉందట ఈ రెండిటికి మధ్య. అంటే ఒక్క అణువుకే మనం కొలుసుకున్నాం. మళ్ళీ చెప్పాను, ఒక్క అణువులో ఇది మా కజిను ఐఐటి వారణాసి అబ్బాయి చదువుతున్నాడనమాట. అబ్బాయి చెప్పాడు, ఒక్క పరమాణు అణువులో ఉన్న పరమాణువుని తీసి ఒక బాంబుని తయారు చేస్తే మన మన సృష్టిలో అప్పట్లో మొన్న బాంబ్ బ్లాస్టింగ్ జరిగినప్పుడు ఒక్క అణుబాంబు వేస్తేనంటండి ఎన్నో ఊర్లు కుప్పకూలిపోయినాయంట. అలా ఒక్క పరమాణువులో ఉన్న ఒక్క అణుబాంబు, అలాంటి అణుబాంబులు కొన్ని వేలు కలిపితే ఒక అణువు అంటండి మనది. అంటే ఎంత పవర్ ఉందో చూడండి. అంటే ఎంతమంది అసలు సృష్టి మూలంలో ఉన్న దైవీక శక్తి ఎంత కూడుందండి. ఎంత సృష్టి చేసుకున్నా సృష్టికర్తలమో మన గట్స్ చూడండి మనకి. ఎంత పవర్ఫుల్లో చూడండి మనం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే పంచేంద్రియాలతో పడిపోతున్నాం ఇక్కడ. నాగిని వేసింది ఒక ప్రశ్న, పరిమితం అపరిమితం యొక్క మధ్య తేడా ఏంటి? పరిమితం నుంచి అపరిమితానికి అది ప్రశ్న వేసింది. అప్పుడు ఇదంతా కలెక్ట్ అయింది నాకు. ఆ ప్రశ్న లోంచి కలెక్ట్ అయింది ఇదంతా. అసలు పరిమితం ఏది? అపరిమితం ఏది? ఎక్కడుంది అసలు? నేను అజ్ఞానంలో పడిపోవడం వల్ల పరిమితం పక్కనున్న ఆని తీసేసుకుని నేను పరిమితం అనుకున్నాను. నాకు ఎప్పుడైతే జ్ఞానబోధ తెలిసిందో, రామత విజ్ఞానం అందిందో, అప్పుడు అపరిమితం అని తెలిసినప్పుడు పరిమితం కూడా అపరిమితం అని తెలుసుకున్నాం.
ఎస్, పరిమితంలో కూడా అపరిమితత్వమే ఉంది కదా.
100% అండి. ఒక త్రేతాయుగంలో, ద్వాపరయుగమా? ద్వాపర యుగంలో కదిలీమాతని అరటిపండు మన కదిలీమాత కోసం ఇది సుధామూర్తిను ఒక సుధామూర్తి బుక్ ఉంటదండి. తన లైఫ్ హిస్టరీ ఉంటది. లైఫ్ హిస్టరీలో సుధామూర్తి ఒక బ్రాహ్మణుల ఇంటికెళ్తే అరిటాకులో భోజనం పెడితే వాళ్ళు చెప్పారంట. సుధామూర్తి చెప్పింది ఈ కథ, ఈ స్టోరీ. కదలీమాత ద్వాపర యుగంలో కదలీమాత తపస్సు చేసుకుందంట. అక్కడ చిన్నది ఏదో తపస్సు చేసిందంట పిల్లలు లేరని. విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతే చెప్పిందంట, నాకు నువ్వు ఇంకా నాతో ప్రతి క్షణం ఉండిపోవాలి. నాకు బిడ్డ పుట్టి చనిపోవడాలు, మరణాలు రావడాలు ఇలాగ అలాగా కాదు. నువ్వెప్పుడూ నా కడుపును కాస్తూ ఉండాలి, పూస్తూ ఉండాలి. నువ్వెప్పుడూ నాకు బిడ్డగా పుట్టాలి.
అని వరం అడిగి, నేను ఇక్కడే ఎక్కడో నేను స్వర్గానికి వచ్చి స్వర్గంలో పెంచడం కాదు, నేను నా పిల్లల్ని అట్లే మళ్ళీ నా కడుపున పుట్టింది నీకే అర్పితం అవ్వాలి, నా కడుపున పుట్టింది నీకే అర్పితం అవ్వాలి, అది తింటే బలం రావాలి, పోషకాలు ఉండాలి, అది తినడం వల్ల నా ఆకు పని చేయాలి, నాని నేను వృక్షం కింద ఈ భూతలంలోనే ఈ మాయా ప్రపంచంలోనే ఇక్కడ ఈ పరమ పవిత్రంగా ఉండిపోతానని వాగ్దానం తీసుకుని కదలిమాత ఇక్కడ ఉండిపోయిందండి. అంటే కదలి అంటే అరటి చెట్టు. ఇదే ఇప్పటికీ సుధామూర్తి లైఫ్ హిస్టరీలో ఈ కథ చెప్తారు ఆవిడ. అంటే ఎక్కడో త్రేతాయుగంలో జరిగిన ఇంకా ఉన్న ఈ యొక్క తను అడుగుతుంది అనమాట, త్రేతాయుగంలో యుగంలో జరిగిన కథని ఇప్పుడు మనం స్మరించడం అంటే అది ఇమ్మోర్టాలిటీ కాదండి. ఇప్పటికీ మన కళ్ళ ముందు అరటి మొక్కలు ఉంటున్నాయి, అరటి పళ్ళు తాకుతున్నాము, అరటి పండుని తింటున్నాము, నైవేద్యాలు పెడుతున్నాము. అది కోరుకుందంట, నాకు బిడ్డలు కావాలి, ఏ సంపర్కం వల్ల బిడ్డలు కలగకూడదు, నాలోంచే ఉద్భవించాలని. అందుకే అరటి చెట్టుకే అరటి చెట్టు అది ఒక గెలతో అయిపోద్ది, మళ్ళీ చెట్టు దానికి అదే వస్తది. హలో, వినిపిస్తుందండి?
శ్రీదేవి గారు, శ్రీమతి గారు మీరు మ్యూట్ చేసుకోరా? శ్రీదేవి గారు చెప్పండి. శ్రీమతి మీరు
శ్రీమతి మీరు
మ్యూట్ చేసుకోండి, మైక్ ఆఫ్ చేయండి.
మ్యూట్ చేసుకోండి, మైక్ ఆఫ్ చేయండి.
ఎట్లా ఆఫ్ చేయాలి?
ఎట్లా ఆఫ్ చేయాలి?
మైక్ మీద ఒకసారి ప్రెస్ చేయండి శ్రీమతి గారు.
మైక్ మీద ఒకసారి ప్రెస్ చేయండి శ్రీమతి గారు.
అర్థం కావట్లేదు మేడం.
మధ్యలో మైక్ ఉంటుంది కదా, అక్కడ ప్రెస్ చేయండి ఒకసారి, మ్యూట్ అవుతారు. ఎస్ ఎస్, అలాగే ఉండండి. శ్రీదేవి గారు కంటిన్యూ చేయండి.
చేయండి.
ఆ ద్వాపర యుగంలో కృష్ణుడు రాధ కలిపి ఒక తులసి మొక్క నాటారంటండి. రాధావనం అని చెప్పి బృందావనం దగ్గర ఉంటదన్నమాట. ఇప్పటికీ అప్పుడు నాటిన తులసి మొక్క ఇప్పటికీ ఉందండి. అలాగా ఎంత అద్భుతంగా ఉందంటే కళ్ళు చెమ్మరించేసినాయి. మహావృక్షమై ఉంది ఆ తులసి మొక్క. ఇప్పటికీ అక్కడున్న ప్రతి మొక్క రాధే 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 అని పిలుస్తాయంట రాత్రులు అయ్యేటప్పటికి. ఆ వాయిస్ని కూడా రికార్డ్ చేసి వాళ్ళు వాయిస్ రికార్డ్ కింద చూపించారు అక్కడ గుళ్ళో. అదే ఎంత అద్భుతమండి, ఎంత అద్భుతాలండి అసలు అమరత్వం, ఇమ్మోర్టాలిటీ ఉందని చెప్పడానికి.